ఈరోజు మాధురి గారు రమ్యతో ఇలా అంటుంది, నువ్వు నన్ను పేరుగా తీసుకోలేదు, నన్ను జంటగా తీసుకోలేదు, టాస్క్ కోసం నీ మీద నేను అట్టయ్యాను, అలిగాను, బాధపడ్డాను, చేశాను అన్న మాధురి గారు, బాండింగ్స్ పెట్టుకున్న మాధురి గారు, ఎమోషనల్ కానన్న మాధురి గారు, మీలాగా నేను నాన్న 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 అనని అనను అన్న నాన్న మాధురి గారు ఈరోజు రమ్య ఒక్క టాస్క్, ఒకటే ఒకటే టాస్క్ కోసం పేరు పేరు అంటే పేరింగ్ అవ్వ అంటే జంట అవ్వ అంటే రమ్య వేరే వాళ్ళతోటి జంట అవుతున్నట్టు, ఎందుకంటే ఆమె బలవంతురాలు కాబట్టి ఆమె నాతో ఉంటే నేను కెప్టెన్ అవుతా అని ఆమె ఆశించింది. అంటే ఆడ సపోర్ట్ కోరుకున్నట్టే కదా, ఆడ బాండింగ్ ఉన్నట్టే కదా. బాండింగ్ లే బాండింగ్ అండ్ సపోర్ట్ లేకుండా ఆడ విన్ అవుతారా? కాలేరుగా. అలాంటప్పుడు మీరు ఎట్లా అన్నారు దివ్యని, తనుజని, మీరు సపోర్టు బాండింగ్ అని, ఇది బాండింగ్ సపోర్ట్ కాదా? చెప్పండి. అంటే వీళ్ళు మాటలే, చేతులు ఆలో ఆచరించరు, రూల్స్ పెడతారు కానీ రూల్స్ పాటించరు వీళ్ళు. వీళ్ళు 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 ఫైర్ స్టాంప్లు. ఒక ఆమె ఏమింది, నేను స్ట్రాంగు, నేను ఎమోషనల్ గాను, నేను తోపును తురుము కానీ, నేను నీకు నువ్వే నా టార్గెట్ అన్నావే. ఈరోజు ఒక్కటే రోజు ఒకటే టాస్క్ గతం ఓడిపోయానని కింద మీద పడ్డది, కొట్టేసుకుంది లిటరల్గా. అదేంటిది? అది ఏంటిది? అది ఎమోషనల్ కాదా? అది ఎమోషనల్ కాదా? నువ్వు అంటే ఏడుస్తావు అరుస్తావు అంటే అది అరుచుడు కాదా? అరుపులు, అరవడాలు, కేకలు, ఏడవడాలు మాత్రమే నీ తనుజ దగ్గర ఉన్నాన్నావే. ఈరోజు చేసింది ఏంటిది? అది అరవటం కాదా? అది ఎమోషనల్ కాదా? అది ఓవర్ యాక్టింగ్ కాదా? అంటే వేరే వాళ్ళదైతే ఒక లెక్క, వీళ్ళదైతే ఒక లెక్కనా? ఒక ఆమె బాండింగ్ పెట్టుకున్నావు, ఈరోజు రమ్యతో బాండింగ్ లేని ఏడుస్తుంది. ఒక ఆమెమో అరవను స్ట్రాంగ్ ఉన్నావు అన్న, అరవను స్ట్రాంగ్ ఉంటానన్నావు, ఇండివిజువల్గా ఆడతానన్నావు, ఈరోజు టాస్క్ ఒక్క టాస్క్ ఓడిపోగానే ఏడిచింది. వీళ్ళు ఫైర్ స్టాములు. మీకేమనిపించిందో కామెంట్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.